నెక్సిటో ఐటీ జాబ్ పక్క ఐదు లక్షల ఛాలెంజ్ ప్రోగ్రామ్ లో చేరండి వంద శాతం ప్లేస్మెంట్ సపోర్ట్ తో కేవలం వంద రోజుల్లో ఉద్యోగం తెచ్చుకోండి ఐదు లక్షల అలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ప్రిఫర్ చేస్తాను బాట్ కంటే తక్కువ ఉంటది కదా అలానే నేను కూడా ఇదే ఫాలో అవుతాను ఎന്തിకి మీకు స్టీల్ ప్లాంటా షిప్ యాడా ఏషియాడా జింక జింకా బంకా బంకా హెచ్ పి సి ఎల్ హెచ్ పి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికాయా మీకు ఎందులో కావాలో చెప్పండి బాబే ఎంట్రీ ఏంటయ్యా డిస్కషన్స్ మాకి ఛాయిస్ లో ఉంటే అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది అదే అదే జేసీ గారు టోబిల్ పెట్టుకుని ఉద్యోగం అన్నారు వీటిలో టోబిల్ పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలా ఇంత మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం మాకు రాదు వాళ్ళు కడతారులే ఇంతకీ మీకు జిఎం కావాలన్నా ఏ జిఎం కావాలన్నా జిఎం అడిగితే ఎలా ఉంటుందంటే ఏ జిఎం అంటే అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది ఏజీఎం ఇప్పించండి సార్ అనుకున్నా నువ్వు ఇది జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏజీఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ మాకు జిఎంఏ కావాలి సార్ సరిగాను భగవాన్ జీ ఈ ఉద్యోగాలకి టోపిల్ పెట్టుకుని వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా అయితే నాకు జింక్ స్టీల్ ప్లేట్ నాకు బంకులో కన్ఫ్యూజ్ అయ్యాను ఆయన్ని అందరికి ఒక చోటి ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చినా వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెలా గ్రాచువిటీ పీఎఫ్ఓ సీఎఫ్ఓ అంతా ఏ నువ్వు ఎక్కిస్తా భగవాని మీరు ఇదంతా చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి కూడా కారం తీసుకుంటాను మా ఎడబుల్ విషయం మీరు అపార్థం చేస్తా మాకంత పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు నేను రా డబుల్ విషయంలో అసలు నాన్నగారు మీరు అలా నమ్మరాటం భావ్యం కాదు ఏదో జేసీ సిఫార్సు వల్ల శని సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్లు డిఎఫ్లు పిఎఫ్లు బిఎఫ్లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఇలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వరుసాలి ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా అంతగా ఆలోచిస్తారేంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షీల్ బ్యాండ్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు ఎనటి హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషులా ఉన్నారు చూడడానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు మీ బొక్క మీరు ఫేస్ అనవసరండి ఎప్పటికీ పెట్టకండి రే అండి కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మోసాన్ని భరించలేదు అది నా బలహీనత పొరపాటు జరగదు ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల మొన్న ఆ మీ అపాయింట్మెంట్ రెడీగా మీరు వచ్చిన తలుపులు తీరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు మాట్లాడతా మీరంతా భగవాన్ స్నేహితులే అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకొని చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకి ఏ ఆఫీస్ మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేర మీ భగవాన్ ట్వంటీ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండింగ్ రికార్డ్ తక్కువే నా గోల్ చెలుగు లాగేస్తాడు వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేష్ యార్డ్ లో కావాలన్నా అవి గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటలు ఏమయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో કોને సార్ గ్రేట్ మీరు నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింటిలో ఏదో ఒక కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్టో మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబి వస్తే వస్తే అస్సలు అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసే వాళ్ళం కాదు కదా స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవం ఆంజనేయ స్వామి ఏస్కో నెస్టల్ పొలిటిషియన్ వాజ్పేయ్ ఆ ఏబి సిడీ లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు ఎస్కో నీకు ఇష్టం క్రికెట్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ అదేడురా ఓ నీ క్రికెట్ లో ఉన్న విజ్ఞాన ప్రదర్శనలో డ్రావిడ్ డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డిటైల్స్ వద్దు అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏమీ సెడ్యూల్ బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుదాం అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా దేవుని నమ్ముకునౌ అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళ నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం గల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తా వస్తా పొద్దున మికియో अरे अरे ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు

వెళ్ళి ఆయన కాళమిపడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏపీసీ వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవేలా చేసింది మీరే వెంకి ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్గా చూస్తున్నారు ఎలా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు నీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరే ఉందండి మేము బయలుదేరుతాం స్వామి మిక్సల్ టచ్ లో ఉంటాం శోభావ్ మరి బుచ్చిగా ఏట్రా

అర్థమైంది కాపర్ గన్ గురించి ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడంటే బేస్ సంఖ్య కదా వెంకీ తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దన పదండి తెలుసా భలే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగల్ ఆడిపోతుంది చెట్టు పేరుంది మంచి పేరు

సరే ట్రై మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి గ్రహాలు అవుతుంది ఆ మందుబట్ల జాగ్రత్త మనకు కాబోయే పోలీసు ఎవరికి తెలియకూడదు అసలే డిపార్ట్మెంట్ బోర్ అంత మాత్రంగా ఉంది చౌదరి గారు అందాలు రాసిన చెప్పారు ఏదో బోర్ బిల్ ఇది కాదు పో

మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి టీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా ప్రతి కూర్చో అడుగు కనిపిస్తావా వచ్చి కూర్చుంటావు పక్క పక్క ఎందుకే అరుస్తావు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకి మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ బై ది బైదివే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రం వాషింగ్టన్ డిసి ఐఎమ్ బొక్క బారో షార్గా బొక్క అరే వెంకి అక్కడ బలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదరా ఏం అసగా అనవసరంగా వచ్చవచ్చు

పసిపిల్లాడి అడుగుతుంటే ఎంకల్ చెప్తారా ఇవ్వండి పిల్లలు తాగేస్తారా మీరు మనిషి రాక్షసు తాగితే వాటర్ రాక్షసులు అండి చిన్నదానికి ఏమైనా ఉందా ఇది చెప్పడం వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి నేను ఎవరు మీ తర్వాత తెలుస్తుంది అయ్యో గంగర పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికుండి అలాగే తెలియండి ఏం చెప్తాను రెండు మీ మీరు రండి రండి ఒక్క గారు కాల్ తీయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈ మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది ఇంకా రాలేదు కంగారు పడకండి ఇలాంటి రోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగా అన్నమాట రండి సార్ రండి రండి పెట్టి రండి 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 చేయలేండి రండి సార్ రండి కాదు తేండి తేండి ప్యాసింజరా పోతురా రండి జరగమ్మా జరగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా మీ గురించి రావణ్ణ గారు చాలా కంగారు పడ్డారండి నీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చార్ట్లో